టామీ బాబు, ఇప్పుడు నువ్వే నవీన్ రూట్ ని క్లియర్ చేస్తావు.
Attack attack oh attack attack attack.
Gotala uncle లెగండి.
No, ఎవరో నాపై అటాక్ చేశారు. నాకు తెలిసి ఏలియన్ వచ్చేసినట్టుంది. ఎక్కడుంది ఏలియన్? ఎక్కడుంది ఏలియన్? ఈ టామీ ఎందుకు అరుస్తుంది? కొంపతీసి ఏలియన్ రాలేదు కదా. అయ్యో, ఈ టామీ ఎడిపోయాడు? ఈ టామీ అసలు ఉదయాన్నే లేచి టిఫిన్ చేయడానికైతే వెళ్ళిపోలేదు కదా.
నా ఇంటికి టైం అయిపోయింది, వెళ్ళాల్సిందే.
నా వెనక పడకు.
సౌండ్ అయితే లోపల నుండే వస్తుంది.
అరే నన్ను కాపాడండి, కాపాడండి. వెనక్కి వెళ్ళు, వెనక్కి వెళ్ళు, వెనక్కి వెళ్ళు. నన్ను ఎవరైనా కాపాడండి. ఈ పిల్లో తీసుకో. ఎక్కడైతే కరెక్ట్.
సుప్రీమో, సుప్రీమో, త్వరగా రండి, ఎమర్జెన్సీ. ఓ నో, మిస్టర్ గోటాలా చూసేశారు.
Don't worry, నేను మిషన్ని కాపాడేశాను.
అరే డాడ్, మీరా?
ఆహా, నేనే అలా నడుచుకుంటూ వెళ్తున్నానా, ఇక్కడ బాగా అరుస్తున్న శబ్దాలు వినిపించాయి. ఇంకా అప్పుడే వచ్చేసాను, చూశాను మిస్టర్ గోటాలా ఇటువైపు వస్తున్నారు. అప్పుడు వెంటనే నేను నా పవర్స్ ని యూజ్ చేసి ఇతని స్టాచ్యూ లాగా మార్చేశాను. ఇప్పుడు తను దేన్ని కూడా చూడలేడు, వినలేడు. మీరు చెక్ చేసుకోండి.
వావ్, అందుకే మీ పవర్ చాలా ఇంపార్టెంట్ డాడ్. ఒకవేళ మీరు ఈరోజు ఉండకపోయి ఉంటే ఏం జరుగుండేది? ఇంకా తర్వాత నుండి మీరు లేకపోతే మన మిషన్ పరిస్థితి ఏంటి?
డాడ్ అయితే ఓన్లీ డూప్లికేట్ డాగే ఇంకా డూప్లికేట్ గోటల్ అంకుల్ ముందు ట్రాన్స్ఫార్మ్ అయిపోయారు. కానీ ఈ రోజు తను మాత్రం ఒక పెద్ద పెను ప్రమాదాన్ని తప్పించారు. అందుకనే మన టీం అంత పర్ఫెక్ట్ గా ఉంది.
నాకు నవీన్ పవర్స్ కి ఉన్న ఇంపార్టెన్స్ అర్థమైంది. అతను ఈ టీం కోసం కూడా అంతే ఇంపార్టెంట్. లైక్ టీనేజర్స్ కి వాళ్ళ ఫోన్ లాగా. నవీన్, నేను ఇప్పుడే నీకు నీ జాబ్ ని తిరిగి ఇచ్చేస్తున్నాను.
Thank you very much Supremo.
అరే నన్ను ఎవరైనా కాపాడండి, అరే నన్ను కాపాడండి ఎవరైనా ఈ డాగి నుంచి.
హ్యారీ రిపోర్టర్ వచ్చేశాడు.
హ్యారీ రిపోర్టర్, నేను అనుకున్నట్టుగానే వచ్చేశారు. ఈ రోజు మీరు రిపోర్ట్ చేస్తారు మీరు కెరియర్లోనే అత్యంత బరువైన సమాచారం. ఈ రోజు వరకు ప్రపంచంలో ఎవరూ చేయలేనిది ఈ రోజు గోటాలా చేసి చూపించాడు. నా చేతికి చిక్కింది ఓ ఏలియన్. దాని మీద నేను చేస్తాను రీసెర్చ్. <laughs>
మిస్టర్ గోటాలా, మీరు హ్యారీ రిపోర్టర్ని తేలిగ్గా తీసుకోవడం లేదు కదా? మీ ఏలియన్ ఎక్కడా? అదేంటంటే హ్యారీ రిపోర్టర్ చూపిస్తాడు కేవలం అసలైన సమాచారం.
మీ అనుమానాన్ని ఇప్పుడే నిజం చేసి చూపిస్తాను. నాతో పాటు రండి రండి రండి.
మన సీక్రెట్ అవుట్ అవడానికి ముందే మమ్మీ, మీరు ఈ ట్రక్ని ఎత్తి కింద పడేయండి.
ఏంటి? వద్దు!
నా ట్రక్ లోయ వైపుకి ఎందుకు వెళ్తుంది? అయ్యో, హరి చేయండి హ్యారీ రిపోర్టర్, లేకపోతే ట్రక్ కూడా పోతుంది. అలాగే ట్రక్ లోపల రహస్యం కూడా. అయ్యో నో, పడిపోయింది నా ట్రక్ పడిపోయింది.
మీకు ట్రక్ మాత్రమే పడింది, కానీ మాకు మీ మీద నమ్మకం కూడా పోయింది. మీ పేరుకు తగ్గట్టు మీరు ఎందుకు పని చేయరు? పదం, మనం వెళ్దాం.
అయ్యో ఆగండి, నన్ను ఇంటి దగ్గరైనా దింపండి.
Thank you so much. ఈ రోజు మీ ఇద్దరు లేకపోయి ఉంటే.
No sorry, no thank you. Friends కి హెల్ప్ చేయడం కోసం నేను ఎప్పుడూ సిద్ధంగా ఉంటాను.
అరే ఇదైతే నా డైలాగే కదా.
వావ్, నేను స్నానం చేశాక నాలో ఇంత మ్యాగ్నెటిక్ పవర్ వచ్చేసిందంటే దాంతో అందరూ నా వైపే అతుక్కుపోయి ఉన్నారు. అయ్యో అయ్యో, ఇది నా వెంట పడుతుందేంటి? నా వెనకాల పడుతుందేంటి? అరే ఆగు! అరే ఎవరైనా దీన్ని ఆపండి! అరే గుజ్జేస్తోంది! అరే ఆపండి బాబు! అయ్యో లాగేసింది.
ఇక్కడ గందరగోళం గోటాలా అయింది.
గందరగోళం గోటాలా ఇప్పుడు అవుతుంది.
ఓ నో, అంటే time to leave the planet.
అరే, ఇది గందరగోళం గొట్టాలా కాదు, Supremo the universal boss.
Naveen, నువ్వు మనుషుల ముందు నీ అసలైన రూపాన్ని చూపించి చాలా పెద్ద తప్పు చేశావు. దీనికి నీకు శిక్ష పడాల్సిందే.
అయ్యో లేదు లేదు లేదు, నన్ను క్షమించండి సుప్రీమో. ఆ డాగి నా టవల్ని లాగేసిందా? అందుకనే నేను ఏలియన్లో మారడం తప్పలేదు. నా దగ్గర ఇంకో మార్గం లేదు సుప్రీమో.
మిషన్ కన్నా ఏది ఎక్కువ కాదు. నువ్వు ఇంకా వెళ్ళొచ్చు. నువ్వు ఇప్పుడు ఇంకా ప్లానెట్ జూంగాకి తిరిగి వెళ్లాల్సిందే.
నాకొక్క ఛాన్స్ ఇవ్వండి supremo, please please
please Supremo, ఇది ఇతని ఫస్ట్ అండ్ లాస్ట్ మిస్టేక్ గా భావించి క్షమించండి.
సుప్రీమో, నువ్వు కూడా చెప్పొచ్చు కదా ఆర్య.
వెల్, సుప్రీమో చెప్పినట్టుగా మిషన్ కి మించింది ఏమీ లేదు. నేను తను చెప్పిన ఈ మాటకి అంగీకరిస్తున్నాను.